తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రం medaram jatara వెళ్లేందుకు సిద్ధమవుతున్న భక్తులకు ముఖ్య గమనిక. మీరు త్వరలో జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్తున్నారా? అయితే మీ వెంట తప్పకుండా aadhar card తీసుకెళ్లాలి. ఆధార్ ఉంటేనే మీ మొక్కు చెల్లించే అవకాశం ఉంది. అదేంటి, జాతరకు వెళ్లాలంటే ఆధార్ ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. మేడారంలో అమ్మవార్లకు బెల్లంతో మొక్కులు తీర్చుకుంటారన్న విషయం అందరికీ తెలిసిందే కదా. అయితే మేడారంలో ఎత్తు బంగారాన్ని కొనుగోలు చేసిన భక్తుల వివరాల్ని సేకరించి తమకు అందజేయాలని వ్యాపారులను ఎక్సైజ్ శాఖ ఆదేశించింది.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
భక్తుల నుంచి ఆధార్ జిరాక్స్, ఫోన్ నెంబర్, ఇంటి అడ్రస్ తీసుకుని బెల్లాన్ని విక్రయించాలని అధికారులు తెలిపారు. గుడుంబా తయారీకి బెల్లం పక్కదారి పట్టే అవకాశం ఉండడంతో ఈ నిబంధనలు పెట్టామంటున్నారు అధికారులు. గుడుంబా తయారీకి బెల్లాన్ని విక్రయించిన వాళ్ళకి లక్ష జరిమానా విధిస్తామన్నారు. బెల్లం కొనేందుకు ఆధార్ అవసరం అన్న విషయం తెలియక ఇక్కడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఇదిలా ఉండగా ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండగ సమ్మక్క సారలమ్మ జాతర. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అయితే త్వరలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఫిబ్రవరి రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు అక్కడ అటవీ శాఖ వసూలు చేస్తున్న పర్యావరణ రుసుము నిలిపివేస్తున్నట్టు అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రకటించారు. ఈ నిర్ణయం తక్షణం అమల్లోకి వస్తుందని ఆమె అన్నారు.